Hello, good morning. This is DSR with morning news. ముందుగా వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. కాంగ్రెస్తో దేశానికి తీరని నష్టం, నెహ్రూ సొంత రాజ్యాంగాన్ని నడిపారు మోదీ. దొంగచాటున కాన్స్టిట్యూషన్ను సవరించారని ఫైర్. దేశంలో 55 ఏళ్ల పాటు ఒకే కుటుంబం అధికారంలో ఉన్నది. ఆ సమయంలో దేశానికి తీరని నష్టం జరిగింది. ఎమర్జెన్సీ అనేది ఓ చీకటి అధ్యయనం. ఆ మచ్చను కాంగ్రెస్ ఎప్పటికీ చెరిపేసుకోలేదు. స్వాతంత్ర అనంతరం కొందరు స్వార్థపరుల వల్ల దేశానికి ప్రజలు అనేక కష్టాలు పడ్డారు. బానిస మనస్తత్వంతో ఉన్న వాళ్ళు దేశాభివృద్ధికి ఆటంకం కలిగించారు. నెహ్రూ సొంత రాజ్యాంగాన్ని నడిపారు. దొంగచాటుగా రాజ్యాంగ సవరణలు చేశారు. ప్రజల్లో విషబీజాలు నాటుతూ దేశ ఐక్యతను దెబ్బతీశారు. రాజ్యాంగాన్ని కూని చేసేందుకు కాంగ్రెస్ ప్రయత్నించింది. రాజ్యాంగ ఔన్నత్యాన్ని దెబ్బతీసింది. ప్రధాని నరేంద్ర మోడీ. రాజ్యాంగంపై బీజేపీ దాడి, మనుస్మృతిని అమలు చేయాలని సావర్కర్ అన్నారు రాహుల్. కేంద్రం ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలు బొటనవెల్లు నరుకుతుందని ఫైర్. రాజ్యాంగంలో భారతీయత ఏమీ లేదని, దాని స్థానంలో మనుస్మృతిని తీసుకురావాలని సావర్కర్ స్పష్టంగా చెప్పారు. అదే తీరుగా బీజేపీ వ్యవహరిస్తున్నది. 24 గంటలు రాజ్యాంగంపై దాడి చేస్తుంది. కాంగ్రెస్, ఇండియా కూటమి పార్టీలు రాజ్యాంగ రక్షకులైతే బీజేపీ, ఆర్ఎస్ఎస్ మనుస్మృతి మద్దతుదారులు. మీరు ప్రధాని మోదీ ధారావిని ఆదానికి అప్పగించి అక్కడి చిరు వ్యాపారుల బొటనవేళ్లు నరికేశారు. అగ్నివీర్ స్కీమ్ పేపర్ లీకేజీలతో యువత మద్దతు ధర కోసం కొట్లాడుతుంటే టీఆర్ గ్యాస్ ప్రయోగించి రైతుల లెటరల్ ఎంట్రీ ద్వారా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీల బొటనవేళ్లను నరికేశారు రాహుల్ గాంధీ. 2029లోనే జమిలీ. ఒకవేళ జమిలీ ఎన్నికలు వచ్చినా జరిగేది మాత్రం 2029లోనే అని ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు స్పష్టం చేశారు. ముందస్తు ఎన్నికలు ఉండవని, షెడ్యూల్ ప్రకారం 5 ఏళ్ల తర్వాత ఏపీలో ఎన్నికలు జరుగుతాయని ఆయన తెలిపారు. ఇవాళ రేపు గ్రూప్ 2 ఎగ్జామ్స్, గ్రూప్ 2 పరీక్షల నిర్వహణ ఏర్పాట్లు పూర్తి చేశామని టీఎస్పీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం తెలిపారు. 783 పోస్టుల భర్తీకి ఆది సోమవారాల్లో టీజీఎస్పీ రాత పరీక్షలు నిర్వహించనుంది. మొత్తం 5,51,847 మంది పరీక్షకు హాజరు కానున్నారు. నిర్ణీత సమయానికి అరగంట ముందే గేటు క్లోజ్ చేస్తున్నారు. ఆమ్దాని పెరిగిన అడ్డగోలు ఖర్చులు, గత 5 ఏళ్లలో భారీగా నిధులు దుర్వినియోగం, ఉపయోగం లేని ప్రాజెక్టులకు లక్షల కోట్లు ఖర్చు, ఆర్బీఐ రిపోర్టు పరిశీలనలో వెల్లడి. ప్రజలపై పన్నుల భారం పెంచి రాబడి పెంపు, సొంత ఆదాయం సరిపోక ఇబ్బడి ముబ్బడిగా అప్పులు, ఫలితం 56,000 కోట్లకు చేరిన ద్రవ్యలోటు. 2014-15లో రాష్ట్ర ఆదాయం 29,000 కోట్లు, 2023-24 నాటికి 1,31,000 కోట్లు. విద్యా వ్యవస్థను మార్చేస్తాం, గురుకులాల్లో ఇక నాణ్యమైన భోజనం నేనే మానిటరింగ్ చేస్తా, సీఎం రేవంత్. విద్యా ప్రమాణాలు పెంచాలనే దృఢ సంకల్పంతో ముందుకెళ్తున్న విద్యా సంస్థలకు గ్రీన్ ఛానల్ ద్వారా నిధులు ప్రతి నెల 10లోపు చెల్లింపు, డైట్లో నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు. ఫుడ్ పాయిజన్ ఘటనలో ఎంతటి వారైనా వదిలే ప్రసక్తి లేరు. వచ్చే అకాడమిక్ ఇయర్ కోసం ముందే ప్రణాళికలు రూపొందిస్తామని వెల్లడి. రాష్ట్ర వ్యాప్తంగా రెసిడెన్షియల్ స్కూల్లో కామన్ డైట్ ప్రారంభం.
విద్యార్థులు రాష్ట్ర సంపద. నాణ్యమైన విద్యతో పాటు మౌలిక వసతులు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ఇది ఖర్చు కాదు, భవిష్యత్ తరాలకు పెట్టుబడిగా చూడాలి. భవిష్యత్తులో నేను ఎక్కడికి వెళ్ళినా రెసిడెన్షియల్ స్కూల్ విజిట్ చేస్తా. ఎవరైనా తప్పు చేస్తే వారిపై చర్యలు తప్పవు. విద్యార్థులతో మెస్ మేనేజ్మెంట్ కమిటీలు ఏర్పాటు చేయండి. వారు తినే ఆహారాన్ని వాళ్ళే మానిటరింగ్ చేసుకునేలా వీలు కల్పించండి. CM Revanth Reddy. Open AI whistle blower అనుమానాస్పద మృతి. చాట్ జీపీటీ మాతృ సంస్థ ఓపెన్ ఏఐ కంపెనీ మాజీ రీసెర్చ్ విజిల్ బ్లోయర్ సుచిర్ బాలాజీ 26 అనుమానాస్పదంగా మృతి చెందాడు. ఇండియన్ అమెరికన్ అయిన అతడు శాన్ ఫ్రాన్సిస్కోలో తన అపార్ట్మెంట్లో శవమై కనిపించాడు. రేవతి కుటుంబానికి అండగా ఉంటా, జరిగిన దానికి సారీ చెప్తున్న అల్లు అర్జున్. త్వరలోనే బాధిత కుటుంబాన్ని కలుస్తానని వెల్లడి. జైలు నుంచి విడుదల. విద్యుత్ ఎంక్వైరీ కమిషనర్ రిపోర్ట్ పై సైలెన్స్. ప్రభుత్వానికి నెలన్నర కింద నివేదిక ఇచ్చిన కమిషన్ యాక్షన్ ఎప్పుడనే దానిపై చర్చ. గత బీఆర్ఎస్ పాలనలో విద్యుత్ కొనుగోలు, ప్లాట్ల నిర్మాణంలో అవకతవకలు నిగ్గు తేల్చేందుకు మార్చి 14న జ్యుడిషియల్ కమిషన్ వేసిన ప్రభుత్వం విద్యుత్ సంస్థల సీఎండీలు సహా మొత్తం 28 మందిని విచారించిన కమిషన్ తమ వాదనలు వినిపించిన విద్యుత్ రంగ నిపుణులు 100 పేజీలతో అక్టోబర్ 28న కమిషన్ నివేదిక. మేం నిలదీస్తే ప్రభుత్వం కన్ను తెరిచింది. సీఎం రేవంత్ గురుకులాల విజిట్పై హరీష్ రావు కామెంట్. వికారాబాద్ గురుకుల విద్యార్థిని లీలావతిని పరామర్శ. శనివారం నిమ్స్లో చికిత్స పొందుతున్న స్టూడెంట్ను పరామర్శిస్తున్న హరీష్ రావు. పేపర్లో హెడ్లైన్స్. కొంచెమైనా ఆర్సెనిక్తో ముప్పే, మూత్రపిండాల క్యాన్సర్ పొంచి ఉంటుంది, అమెరికా శాస్త్రవేత్తల హెచ్చరిక. ప్రాణాలు నిలపాల్సిన నీరే కాలకూట విషమవుతుంది. కడవేడు పాలను ఒక చుక్క విషం నాశనం చేసినట్లు జీవాధారమైన జలాన్ని కొద్దిపాటి ఆర్సెనిక్ కలుషితం చేస్తుంది. ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో తాగునీటితో తిష్టవేస్తున్న ఈ హానికర రసాయనంతో ఊహించని దానికన్నా ఎక్కువగానే ప్రమాదం పొంచి ఉందని అమెరికా శాస్త్రవేత్తల తాజా పరిశోధనలో వెల్లడి అయింది. చాలా స్వల్ప పరిమాణంలో ఈ పదార్థం తాకిడికి గురైన మూత్రపిండాల క్యాన్సర్ ముప్పు గణనీయంగా పెరుగుతుందని తెలిపింది. దీని తీవ్రతకు చెక్ పెట్టకుంటే అనేక ఆరోగ్య సమస్యలు తప్పవని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. ఏమిటి ఆర్సెనిక్? ఆర్సెనిక్ భూమి పైపొర క్రస్టులో సహజసిద్ధంగా లభ్యమవుతుంది. ప్రకృతిలో విరివిరిగా కనిపించే మూలకాల్లో ఇది 12వ స్థానంలో ఉంది. భూమిలోని అనేక శిలల్లో, అవక్షేపాల్లో దీని జాడ ఉంటుంది. కాలక్రమంలో ఈ శిలలు, ఖనిజాలు విచ్ఛిన్నం కావడం వల్ల ఈ రసాయనం భూగర్భ జలాల్లో కలుస్తుంది, నేల, గాలిలోకి చేరుతుంది. వీటి వల్ల ధాన్యం, కొన్ని రకాల చేపలు వంటి ఆహార పదార్థాల్లో తిష్టవేస్తుంది. అగ్నిపర్వత విస్ఫోటనం వల్ల కూడా ఇది వాతావరణంలోకి విడుదలవుతుంది. మైనింగ్, థర్మల్ విద్యుత్ ఉత్పత్తి వంటి మానవ చర్యల ఫలితంగా కూడా ఇది వాతావరణంలోకి వచ్చి చేరుతుంది.
రెండు రకాలు ఆర్సెనిక్లో ఆర్గానిక్ ఆర్సెనిక్, ఇనార్గానిక్ ఆర్సెనిక్ అనే రెండు రకాలున్నాయి. ఆర్గానిక్ ఆర్సెనిక్లో కర్బనం ఉంటుంది. ఆర్గానిక్ రకంలో ఇది ఉండదు. ఈ రెండు ప్రమాదకరమే. అయితే ఈ ఆర్గానిక్ రకమే ఎక్కువగా హానికరమని పరిశోధకులు చెబుతున్నారు. 2000 భారత్లో 25 రాష్ట్రాల్లో 230 జిల్లాల్లో ఆర్సెనిక్ జాడ ఉంది. పశ్చిమ బెంగాల్, జార్ఖండ్, బీహార్, ఉత్తరప్రదేశ్, అస్సాం, మణిపూర్, ఛత్తీస్గఢ్లో భూగర్భ జలాల్లో రసాయన పరిమాణం అనుమతించిన స్థాయి కన్నా ఎక్కువగా ఉంది. సంక్షేమ వసతి గృహాలు ఇక బహుళ నైపుణ్య కేంద్రాలు. ఆ దిశగా తీర్చిదిద్దుతాం. తెలంగాణ విద్యార్థులను దేశ సంపదగా మారుస్తాం. కామన్ డైట్ ప్రారంభోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. తెలంగాణ విద్యార్థులను దేశ సంపదగా మార్చేందుకు చర్యలు చేపట్టాం. రాష్ట్రంలో 3900 సంక్షేమ వసతి గృహాల్లో చదువుకుంటున్న విద్యార్థుల్లో నైపుణ్యాలను వెలికితీస్తాం. వీటిని బహుళ నైపుణ్యాల విద్యా సంస్థలుగా తీర్చిదిద్దుతున్నాం. విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలుగా వసతి గృహాల్లోనే చదువుకునేలా కార్యాచరణ రూపొందిస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. వసతి గృహాల్లో పిల్లల కోసం కామన్ డైట్ పథకాన్ని హైదరాబాద్ శివారు చిలుకూరులో సాంఘిక సంక్షేమ వసతి గృహంలో సీఎం శనివారం ప్రారంభించారు. గురుకులాల్లో సందడి. రాష్ట్ర వ్యాప్తంగా పండుగల కామన్ డైట్ ప్రారంభోత్సవాలు. విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి భోజనాలు చేసిన మంత్రులు, ఎమ్మెల్యేలు. సంక్షేమ విద్యార్థులకు సంపూర్ణ భోజనం, నెలకు 6 సార్లు మాంసాహారం, మిగిలిన రోజుల్లో గుడ్డు తప్పనిసరి. భాజపా అగ్రనేత అద్వానికి అస్వస్థత, ఐసీయూలో చికిత్స. భాజపా అగ్రనేత ఎల్కే అద్వానీ తీవ్ర అనారోగ్యంతో ఆసుపత్రిలో చేరారు. ఢిల్లీలో ఇంద్రప్రస్థ అపోలో ఆసుపత్రిలో ఐసీయూలో వైద్యులు ఆయనకు చికిత్స అందిస్తున్నారు. భారత మాజీ ఉప ప్రధాని అద్వానీ ఆసుపత్రిలో ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. వైద్య పరీక్షలు చేయడంతో పాటు మందులను ఆయనకు అందిస్తున్నాం అని శనివారం ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. రైతుల చెలో ఢిల్లీ ఉద్రిక్తం. అన్నదాతలపై బాష్పవాయువు, జల పిరంగుల ప్రయోగం, 18 మందికి గాయాలు. నిలిచిన నిరసన యాత్ర. పంజాబ్ హర్యానా సరిహద్దు శంభులో అన్నదాతలపై జల పిరంగులు ప్రయోగిస్తున్న పోలీసులు. అస్తం గుప్పిట రాజ్యాంగం విలవిల, దేశ భిన్నత్వంలో విషబీజాలు నాటింది. రాహుల్ ప్రియాంకలపై విరుచుకుపడ్డ మోదీ. సావర్కర్ను సమర్థిస్తారా? రాజ్యాంగం తానే మనుస్మృతి ఉండాలని ఆయన చెప్పలేదా? భాజపాను ప్రశ్నించిన రాహుల్ గాంధీ. చట్టానికి కట్టుబడి ఉంటా. జైలు నుంచి విడుదలైన అనంతరం విలేకరులతో అల్లు అర్జున్. వార్తా దినపత్రికలో హెడ్లైన్స్. అన్ని గురుకులాల్లో ఒకే మెను, ఆ పాఠశాలల ప్రతిష్ట తిరిగి తీసుకొద్దాం. మెస్ ఛార్జీలు 40, కాస్మెటిక్ 200% పెంచాం. వారంలో 3 రోజులు కలెక్టర్లు స్కూల్ పిల్లలతో భోజనం చేయాలి. దేశం గర్వించేలా విద్యార్థులకు క్రీడా శిక్షణ. చిలుకూరు పాఠశాల ఏకరూప భోజన కార్యక్రమంలో సీఎం రేవంత్.
మన రాజ్యాంగం ప్రపంచానికే ఆదర్శం. 75 సవరణలు తెచ్చిన కుటుంబ పార్టీ కాంగ్రెస్. లోక్సభ ప్రత్యేక చర్చలో ప్రధాని మోదీ. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల సర్వే ఆరంభం. నిరుపేదలకు ప్రాధాన్యం 31తో పూర్తి. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక సర్వే మొదలైంది. శనివారం నుంచి మొదలైన ఈ సర్వే డిసెంబర్ 31 వరకు జరుగుతుంది. దరఖాస్తుల ఇళ్లకు వెళ్లి యాప్లో వివరాలు నమోదు చేస్తున్నారు. ఇప్పటికే గ్రామ, పట్టణాల ప్రాంతాల్లో సమావేశాలు నిర్వహించిన జిల్లా కలెక్టర్లు ఆయాలకు సంబంధించి మార్గదర్శకాలు జారీ చేశారు. రోజుకు కనీసం 20 దరఖాస్తులు సర్వే చేయనున్నారు. ముఖ్యంగా ప్రతి 500 దరఖాస్తులకు ఒక సర్వేయర్ ఉండనున్నారు. పట్టణాల్లో వార్డు అధికారి, బిల్ కలెక్టర్, జూనియర్ అసిస్టెంట్ ఉంటారు. అదే గ్రామాల్లో అయితే గ్రామ కార్యదర్శి, ఉపాధి హామీ సిబ్బంది వివరాలు సేకరిస్తున్నారు. ఒకే రోజు ముందుగా సర్వే గురించి గ్రామాలు, వార్డులకు సమాచారం ఇచ్చారు. దీనికి సంబంధించిన పత్రాలు. రాష్ట్రంలో 400 జీసీసీ సెంటర్లు మంత్రి శ్రీధర్ బాబు. రాష్ట్రంలో రానున్న రోజుల్లో 400 గ్లోబల్ కేపబిలిటీ సెంటర్లు జీసీసీ ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు రాష్ట్ర IT పరిశ్రమల మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు వెల్లడించారు. ప్రస్తుతం రాష్ట్రంలో 220కి పైగా జీసీసీలు ఉండగా సమీప భవిష్యత్తులో వీటిని 400కు పైగా పెంచడం ద్వారా బెంగళూరును అధిగమించాలని సంకల్పించినట్లు ఆయన పేర్కొన్నారు. ప్రపంచ ప్రఖ్యాతి IT engineering solutions సంస్థ టెక్వేర్ హైదరాబాద్ని తమ సొంత కంపెనీ విస్తరణ ప్రణాళికలో భాగంగా ఫైనాన్షియల్ డిస్టిక్లో ఏర్పాటు చేసిన అత్యాధునిక గ్లోబల్ డెవలప్మెంట్ సెంటర్ జీడీసీను శనివారం మంత్రి శ్రీధర్ బాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ డిజిటల్ రంగంలో సాధికారత సాధించాలన్న రాష్ట్ర ప్రభుత్వ సంకల్పానికి ఇది ఎంతగానో దోహదపడుతుందని ఆశాభావం వ్యక్తం చేశాడు. అంతేకాకుండా నూతన కంపెనీలను ఆకర్షించేందుకు కొత్త ఆవిష్కరణలు ప్రోత్సహించేందుకు తోడ్పాటును అందిస్తుందన్నారు. ముఖ్యమంత్రితో పివి సింధు భేటీ. రాజకీయ అధికార నియామకాల్లో మాదిగలకు ప్రాధాన్యం సీఎం రేవంత్ రెడ్డి. మహిళా సాధికారత లక్ష్యం. రాజీవ్ ఆరోగ్యశ్రీని 10 లక్షలు చేశాం. ప్రతి పేదవానికి వ్యవసాయ భూమి ఇచ్చిన ఘనత ఇందిరాగాంధీదే. భూపాలపల్లి సభలో మంత్రులు శ్రీధర్ బాబు, రాజనరసింహ. నేటి నుంచి గ్రూప్ 2 పరీక్షలు. 1368 కేంద్రాల్లో నిర్వహణ. 783 పోస్టులకు 5.51 లక్షల మంది దరఖాస్తు. మార్చిలోపు అన్ని గ్రూప్ ఫలితాలు. జనవరిలో కమిషన్ యాక్షన్ ప్లాన్ ప్రకటిస్తాం. మీడియాతో టీజీఎస్పీ చైర్మన్ బుర్రా వెంకటేశం. రైతుల ఢిల్లీ చలో ఆందోళన ఉద్రిక్తం. 16న పంజాబ్ బయట ట్రాక్టర్ల ర్యాలీ. 18న రైలు రోకో. 3 నెలలైనా జీతాలు రావా? జీఏడీ కోర్టులో ఏఈఈల జీతాల వివాదం. చేతులెత్తేసిన ఫైనాన్స్, ఇరిగేషన్ కార్యదర్శులు. చట్టాన్ని గౌరవిస్తా, అరెస్టు జైలుపై ఏమీ మాట్లాడను. సంధ్యా థియేటర్ ఘటనలో నా ప్రమేయం ఏమీ లేదు. ఆ మహిళ కుటుంబాన్ని ఆదుకుంటా. చంచల్గూడ జైలు నుంచి విడుదలైన అనంతరం మీడియాతో మాట్లాడుతూ అల్లు అర్జున్.